జన్మ దిన ధా కాకు పేరుగాంచిన వారు ఉన్న పట్టి నిజకు దేవతా భావన నిజకు పరిచిత కౌ ఎవరిని కాలాన్ని లెక్కించటానికి కారకులుగా చెయ్యాలని ప్రపంచమంతాగా ఎవరిని కాళాన్ని లెక్కించడానికి మధ్యవర్తి పెట్టాలి కాళకు గణనామే కదా ప్రపంచ దేశాలలో ఉన్నాయి మహాన్ వ్యక్తి మన సభ్యులకు అప్పుడు వారు ఆలోచించిన వారి మదిలో మెదిలిన ఒకే ఒక వ్యక్తి ఆయనే యేసు క్రీస్తు ప్రభులు వారని సీ మనంకో మొన్నరే సిమనంకో

ଖ୍ରୀଷ୍ଟ ପୂର୍ବ ପଦ ବାହାର କରିଦେଇଥାନ୍ତେ ଖ୍ରୀଷ୍ଟାବ୍ଦ ପଦକୁ ବାହାର କରିଦେଇଥାନ୍ତେ ଏବଂ ସେମାନଙ୍କର ନାମକୁ ସେଠାରେ ଯୋଡ଼ିଥାନ୍ତେ